గగన్ శారదతో ఇందు గురించి చెప్తూ, ఇందు సమస్య ఇంకా తీరలేదమ్మా, ఆ అపూర్వ ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవడంతో తన అత్తమామలు తనని హింసిస్తున్నారు అని చెప్పి గగన్ శారదకి చెబుతూ ఉంటాడు. మరోపక్క ఇందు చేత వంశీ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా రోడ్డు మీద తన చేత కూరగాయలు మోపిస్తూ నడిపించుకుని తీసుకువస్తున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే అప్పుడు భూమి కృష్ణప్రసాద్ ద్వారా ఇందు పడుతున్న బాధ గురించి తెలుసుకుంటుంది. ఇక దాంతో భూమి కృష్ణప్రసాద్తో, మామయ్య, ఇందు నా మేనత్త కూతురు, తనకి కష్టం వస్తే నాకు కష్టం వచ్చినట్టే, ఇప్పుడే వెళ్ళి నాన్నతో మాట్లాడతాను రండి మామయ్య అంటూ భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న, మీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అలా అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ కూడా ఈ భూమి ఏం మాట్లాడాలనుకుంటుందని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి అపూర్వ ఇస్తానన్న కట్నం ఇవ్వకుండా మోసం చేసిందన్న విషయం శరత్ చంద్రకి చెప్పేస్తుందా? గగన్ భూమి ఇద్దరూ కలిసి ఇందు ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్ చేస్తారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.